హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి, నాకైతే కొత్త ఫోన్ అయితే ఆర్డర్ చేసింది మా వారైతే. చూడండి ఫ్రెండ్స్, దాన్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నా. నాకైతే ఎంత సంతోషం ఉందంటే, ఎందుకంటే నా ఫోన్ ఉండి ఉండి నేను వాడే ఫోన్ ఆఫ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఎట్లా అని బాధపడుతుంటే మా వారైతే ఫోన్ అయితే ఆర్డర్ పెట్టింది. ఇగో ఈరోజు వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఫోన్ ఓపెన్ చేసిన. చూడండి, ఆ డబ్బా అయితే ఎంత ఓపెన్ చేద్దామన్న వట్ట డబ్బా రాలేదు. ఇక అట్లా ఇట్లా తలదిచ్చిన ఫ్రెండ్స్. చూడండి, ఇక ఇప్పుడైతే ఫోన్ అయితే తీస్తున్నా చూడండి. నాకంటే మా వారికి ఎక్కువ సంతోషం ఉంది ఫ్రెండ్స్ ఫోను. ఎందుకంటే <laughs> ఆయన ఎప్పుడు తీసుకో కొత్త ఫోన్ అన్నప్పుడల్లా ఎందుకు ఎందుకు అన్నా నేను. ఫోన్ మొత్తం వాడే ఫోన్ ఆఫ్ అయిపోయినాక అయితే కొత్త ఫోన్ అయితే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మరి ఎందుకు మంచిగా ఉన్నాగా ఫోన్ వేరేది ఎందుకు అన్నట్టు అనుకున్నా. ఇప్పుడు ఫోన్ ఖరాబ్ అయిపోయింది, ఇప్పుడు ఆర్డర్ చేసి తీసుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫోన్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నేనైతే అట్లా ఇట్లా ఫోన్ అయితే ఓపెన్ చేసిన. ఇక అయితే వీడియోలు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక నేనైతే కొత్త ఫోన్ ఎప్పుడు కొంటా, వీడియోలు కొత్త.